రాష్ట్రంలో అరాచక పాలన అంతానికి ప్రజలు సిద్ధమయ్యారని ఏలూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ కూటమి టీడీపీ అభ్యర్థి బడేటి చంటి తెలిపారు. ఆదివారం ఉదయం ఇరవై మూడు ఇరవై నాలుగో డివిజన్ పరిధిలోని కట్టా సుబ్బారావు తోట నుంచి బడేటి చంటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ నాయకులు వేమూరి శ్రీధర్, కడియాల విజయలక్ష్ముల ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో బడేటి చంటి ఇంటింటికి వెళ్లి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన అంతానికి ప్రతి ఒక్కరూ సిద్ధం కావాలని, రాష్ట్రాభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేయాలని విజ్ఞప్తి చేశారు. రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి తనతో పాటు ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు బడేటి చంటి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ గూడవల్లి వాసు, మాజీ ఎంపీపీ లంకపల్లి మాణిక్యాలరావు, టీడీపీ నాయకులు పెద్దిబోయిన శివప్రసాద్, పూజారి నిరంజన్, బౌరోతు బాలాజీ, జనసేన పార్టీ నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్, నాయకులు బోండా రామునాయుడు, కావూరి వాణిశ్రీ, బీజేపీ నాయకులు నడపన దానభాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
లేవు అందరూ అంతే. మీ అందరూ సహకారం. ఏ వార్డులో చూసినా
బాబాయ్ రండి.
బాబు మీరు చెప్పాలి. నేను ఓపెన్ చేద్దామండి. సహకారం.
జై బడేటి, జై బడేటి.
ఐక్యత లాలే చంద్రబాబు గారి నాయకత్వం.
నేను ఇరవై వేలు కట్టానండి. ఇది ప్లాట్ నెంబర్ ఇచ్చారు, తీసుకొచ్చి మొహానికి కొట్టారు. నేను రెండు సార్లు టిడ్కో ఇల్లే కావాలి, నేను దానికే యాభై వేలు కట్టాను అని ఆయనకి ఇచ్చేసి నాకు వద్దు ఇల్లు వద్దు నాకు మళ్ళీ నెల తర్వాత నా ఇంటికే ఈ చెత్త పంపించారు.
మీరు ఎక్కడ సంతకం పెట్టలేదు కదా. కట్టిన ఎవరైతే డీడీ కట్టారో డీడీ కట్టిన దానికి మీ మీరు ఏం కట్టారో రసీదే మీరు కట్టింది ప్రభుత్వానికి. తెలుగుదేశం సంవత్సరాలు ఈ దుర్మార్గుడు వచ్చిన తర్వాత ఇటు కింద చేశాడు. ఇటు ఈ టిడ్కో ఇల్లు కట్టుకోకుండా ఈ ప్రభుత్వంలో ఇచ్చిన ఇల్లు అన్నా అందరూ అలాగా తెలుగుదేశం పార్టీ రావాలి, రావాలి.
లేరమ్మా.
మేము మేమందరం ఒకటి, అందరూ ప్రతి ఒక్కరి సహకారం. అంటే సైకిల్ రావాలి, సైకిల్ రావాలి. మనం
బడేటి చంటి గారి నాయకత్వం.
విడివిడిగా కలిసే దాంట్లో వీళ్ళ ఇంట్లో కలిసి బాదం పప్పు.
తమ్ముడు.
అందరూ అందరి సహకారం ఓటింగ్లో పాల్గొనండి, ఎవరో ఒకరు వచ్చి తీసుకెళ్తారు. Okay, thank you sir.
వర్ధిల్లాలి జనసేన బీజేపీ కూటమి, వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారిని కెమెరా దింపి
మళ్ళా నాకు వెళ్ళినప్పుడు నేను చూస్తే తెలుస్తుంది అన్న. సంకల్ప యాత్రలో భాగంగా ఈరోజు మరి కట్టా సుబ్బారావు తోట తిరగడం జరుగుతుంది. ఏదైతే ప్రజలందరినీ నేను గతంలో ఒక కోరిక కోరా, నేను ఇంటింటికి తిరుగుతున్నప్పుడు ప్రజలు అనేక సమస్యలు చెప్పడం చేశారు. అలాగే రోడ్డు మీదకి మేము రావాలి అని అంటే ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న చర్యలు ఏ విధంగా ఉన్నాయో మీరు అందరూ కూడా చూస్తున్నారు కదండి. తప్పనిసరిగా ఎలక్షన్ వచ్చినప్పుడు మీ అందరికీ కూడా సహకరిస్తా ఉన్నారు. నేను ఆ రోజున ఒకటే అన్నా, సహకరించడం కాదు, ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి సంఘీభావం తెలపాలని చెప్పా. మొన్న ఏదైతే నేను నామినేషన్ కార్యక్రమం నుంచి కూడా ప్రజలందరూ కూడా ఏదైతే సంఘీభావం తెలపడానికి రోడ్ల మీదకి వచ్చారో, ఇప్పుడు మేము ప్రచారంకి వెళ్తున్నప్పుడు ఎక్కడికి వెళ్తే అక్కడ వీళ్ళందరూ మా కార్యకర్తలు నాయకులే కాదు, వాళ్ళు పది శాతం మంది ఉంటే మిగతా వాళ్ళందరూ కూడా సామాన్య ప్రజానీకం అంతా కూడా తెలుగుదేశం పార్టీ కూటమికి మేము మీ అంతే ఉన్నామన్న ఉద్దేశంతో ప్రతి ఇంటికి కూడా తిరగడం జరుగుతుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రాక్షస పాలనకు చరమగీతం పాడాలని చెప్పి ప్రజల మనసుల్లో ఉందో, ప్రజల మనసులు గెలిచే మనం ఏదన్నా సాధించాలి అనేది ప్రజలు నిరూపించారు. తప్పనిసరిగా ఆ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున రోడ్డు మీదకి వస్తున్నారు. అందరూ కూడా యావత్ ప్రజానీకం కూడా రోడ్ల మీదకి రావడం చూసి ప్రతి చోటన కూడా వాళ్ళందరూ కూడా సంఘీభావం తెలుపుతున్నారు. ప్రజల్లో ఇటువంటి స్పందన రావాలని మేము కోరుకున్నాం. అది ఈ రోజున వచ్చినందుకు మీకు చాలా ఆనందంగా ఉంది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు గెలవాలి, ప్రజలను గెలిపించాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అనే ఒక నినాదాన్ని ఏదైతే ఇచ్చారో దాన్ని సక్సెస్ఫుల్ గా చేయడంలో కార్యకర్తలు, నాయకులు మేమందరం కూడా చేశాం. మేము దానికి సంతోషంగా ఉన్నాం. ఏదైతే నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేశారో చంద్రబాబు నాయుడు గారు ప్రజా సంక్షేమం కోసం అభివృద్ధి సంక్షేమం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం అని ఏదైతే నిరూపించి సూపర్ సిక్స్ కొట్టారో, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రిలీజ్ చేశారో డెకౌట్ అయిపోవడం జరిగింది. ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన రాదు, ప్రజల సంక్షేమం చేయలేడు, అప్పు చేసే చేయగలడు, సంక్షేమం అనేది అభివృద్ధితో పాటు సాధించగల నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనేది మళ్ళీ ఒక విధంగా తెలిసింది. ప్రైవేట్ ప్రజానీకం కూడా రేపు రాబోయే రోజుల్లో కూటమికి అత్యధిక మెజార్టీలు ఇచ్చి గెలిపించే సందర్భంగా అందరూ కూడా రోడ్ల మీదకి రావడం జరుగుతుంది. అటువంటి సంఘటనలు రేపు పొద్దున్న చూస్తాయి. ఈ మెజార్టీలు చూసి ప్రజలందరూ కూడా ఏ విధంగా అయితే రాక్షస పరిపాలన చూశారనేది
ప్రపంచవ్యాప్తంగా ఇటువంటి రాక్షసుడు పరిపాలన చేస్తే ప్రజలు ఇటువంటి గుణపాఠం తెలుసుకుంటారని చెప్పి ప్రజలందరూ కూడా తెలుసుకుంటారు.